Hi friends, welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఇప్పుడు మన దగ్గరకు వచ్చిందండి i ten Era two thousand nine model. ఇది ఫైవ్ ఇయర్స్ లైఫ్ చేంజెస్ ఉంది. కారు అయితే చాలా బాగుంది, మామూలుగా లేదండి. అరవై ఐదు వేలు రీడింగ్ తిరిగింది. కారు చూడొచ్చు మీరు, చాలా బాగుంది. Right round single hand employee వాడిన కారే, ఒరిజినల్ పెయింట్, టైర్లు కూడా కొత్త టైర్లే, నాలుగు కొత్త టైర్లే. బెస్ట్ ప్రైస్కి ఇస్తాను ఇది కారు. ఎంత లాంగ్ అయినా తిరగచ్చు, లోకల్ అయినా తిరగచ్చు. అలాగే లెర్నింగ్ డ్రైవింగ్ అన్ని విధాలుగా బాగుంటుంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయండి. రీడింగ్ వచ్చి మీకు అరవై ఐదు వేలు ఒరిజినల్ రీడింగే, సింగిల్ ఓనర్ వాడిన కారు ఇది. సీట్ కవర్లు అవి చాలా బాగున్నాయి. అలాగే ఆడియో ప్లేయర్ కూడా ఉంది. Pen drive, aux cable, audio play audio player, power steering, remote locking, chilled A C, టైర్లు సీల్ టైర్లు. అలాగే బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా చూడొచ్చు, కొత్త సీట్ కవర్లు అన్నీ బాగున్నాయి. కారు అయితే మామూలుగా లేదు, బెస్ట్ ప్రైస్కి ఇస్తాను మీరు ఈ కారు. చూడండి ఫ్రెండ్స్, కారు అంతా చాలా బాగుంది, మామూలుగా లేదు. ఒరిజినల్ పెయింటే, ఎక్కడ టచింగ్ కూడా అవ్వలేదు, బాగుంది. క్వాలిటీ వెహికల్ అండి, ఎక్కడ చిన్న రెస్ట్ కానీ ఏమీ లేదు. టూ థౌజండ్ నైనే కానీ ఇంకా ఫైవ్ ఇయర్స్ లైఫ్ చేంజ్ ఉంది. ఫైవ్ ఇయర్స్ హ్యాపీగా వాడుకోవచ్చు. మీరు కొన్న ప్రైస్కి బెస్ట్ ప్రైస్కి ఇస్తాను. చూడొచ్చు, నాలుగు టైర్లు చూడండి. అలాగే కార్ అంతా చూడండి. ఫస్ట్ మీకు లాస్ట్లో చెప్తాను దీని ప్రైస్ కూడా. ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్లో కూడా నా ఛానల్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Rajesh cars అని కొట్టండి, ఓపెన్ అవుద్ది. యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో పెడతాను, ఇది షార్ట్ తీస్తున్నాను, చూడొచ్చు మీరు. చాలా బాగుంది కార్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, నాలుగు టైర్లు, కార్ రైట్ రౌండ్ చూపించాను, ఎక్కడ చిన్న క్రాచెస్ కానీ ఏమీ లేదు. టూ థౌజండ్ నైన్ మోడల్ అండి, అరవై ఐదు వేలు తిరిగింది. ఫైవ్ ఇయర్స్ లైఫ్ కూడా చేయిస్తుంది. రికార్డ్ అంతా పోర్షన్ ఉంది. ట్రాన్స్ఫర్ కూడా ఇక్కడే ఫ్రీగా చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఈ కారు కేవలం ప్రైస్ వచ్చి రెండు లక్షల పదివేలు చెప్తున్నాను, ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, వచ్చి మాట్లాడుకుని నా నెంబర్ కాల్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నా నెంబర్ వచ్చి eight double zero eight three seven triple six five. అలాగే ఫ్రెండ్స్, ఈ కారు ఫుల్ వీడియో కావాలితే లింక్ పెడతాను, కింద క్లిక్ చేయండి, వాట్సాప్ లింక్ కూడా ఉంటుంది. అలాగే యూట్యూబ్ ఛానల్ లింక్ పెట్టాను, యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి లేదంటే Rajesh cars అని కొట్టండి, ఫుల్ వీడియో ఓపెన్ అవుద్ది. యూట్యూబ్ ఛానల్ అన్ని కార్లు పెట్టాను. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.